Bhanusri, welcome to Bhanu's Prapancham. ఈరోజు పెత్తరమాస అండి, అంటే బతుకమ్మ పండుగ మొదటి రోజు అనమాట. మన గార్డెన్లోకి వచ్చాను, ఫ్లవర్స్ హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి, బంతి ఉంది, సీతజడ కుచ్చులు ఉన్నాయి, గన్నేరు ఉంది, ఇంకొకటి గునుగు కూడా వచ్చిందండి మన గార్డెన్లో. ఇవన్నీ పూలు ఈరోజు హార్వెస్ట్ చేసుకుందామండి. అది ఈ వీడియో అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో బంతి పూలు. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాము. అంటే మనం మళ్ళీ నేను ఫస్ట్ రోజు నైన్త్ రోజు చేస్తానండి. అందుకని ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి ఈరోజు
నా ముఖం నాకే కనిపిస్తుంది.
ఇగో ఇలా కాడలుగా ఉండగా తీసుకోవాలండి. బతుకమ్మ పేర్చడానికి ఇలా కాడలు ఉండాలి. అందుకని ఇలా నేను చూడండి ఇంత పెద్దగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కాడలతో ఈజీ అవుతుంది అనమాట మనము బతుకమ్మను పేర్చేటప్పుడు ఇలా అనమాట. ఇవి కూడా చూడండి, నేను కాడలతో కట్ చేస్తున్నాను. అప్పుడే మార్నింగ్ 7 అవుతుందండి. అప్పుడే ఎండగా ఉంది చూడండి ఎంత ఎండగా ఉందో. ఎండలు బాగా అవుతున్నాయండి. కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, కట్ చేసుకుంటున్నాను.
ఏంటండి? ఆ!
అట్లే ఎండ వచ్చేస్తూనే ఉంది. చాలా వస్తుండే, ఓ చాలా ఉన్నాయి. ఉండండి, గునుగు గినుగు తీయాలి రేపటి నుండి.
హ్మ్.
చూడండి ఎన్ని వస్తున్నాయో. ఇది ఒకటి కొంచెం తిక్కు ఉంటుంది, ఇది కొంచెం పింక్. ఇక్కడ కూడా ఉంది సింగిల్ పెటలు పింక్. ముద్ద అండి, ముద్ద పింక్, ముద్ద పింక్ తెలుసా? గునుగు ఉంటాయి ఇలా నల్లగా చిన్నగా చిన్నగా. చూడండి సీతజడ కుచ్చులు ఎలా ఉంటాయి అలాగే ఉంటాయండి. కింద పడిపోయింది.
అయ్యో ఉన్నాయో
హ్మ్.
చూడండి
హ్మ్.
ముద్ద.
హ్మ్.
ఇదో ఇది ఎంత బ్లూ ఐడ్ డైజీ అంట ఫ్లవరు, రేర్ వెరైటీ. అన్ని ఇప్పుడు చూడండి ఇవి సీతజడ కుచ్చులు. ఏమండి ఎండ వస్తుందండి.
హ్మ్.
నేను పొద్దుటే వచ్చాను, మధ్యాహ్నము ఎండ అవుతుందని అప్పుడే ఎండ వచ్చేసింది. ఇవన్నీ చూడండి, ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి ఇవన్నీ బతుకమ్మ కోసము. లిల్లీ చూడండి, గులాబీ గులాబీ చూసారా? My favourite flower అండి సీతజడ. కట్ చేస్తాను ఇంక ఇవన్నీ, ఇంకా నేను హార్వెస్ట్ చేసుకోలేదు, చేస్తాను. చూసారా ఇక్కడ గోరెంక ఫ్లవర్స్. చాలా రోజులు అవుతుంది కదా మన గార్డెన్ చూపించక. చూడండి రెడ్ అండి గోరింక, చిన్న సైజు గులాబీ ఫ్లవర్స్ లాగా ఉంటాయండి, ఎంత బాగుంటాయో, భలే ఉంటాయి.
హ్మ్.
ఇంక ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాము మన గార్డెన్లో. ఇంకా చూసారా గునుగు ఎంత ఉందో, ఎంత గునుగు హార్వెస్ట్ చేసుకుందాము. ఇప్పటికే ఇన్ని అయినాయండి, చూడండి ఎన్ని అయినాయో. కట్ చేద్దాము, ఎండగా ఉంది. మీకు అన్నీ హార్వెస్ట్ చేశాక మీకు వీడియో పెడతానండి. చాలా ఎండగా ఉంది. జినియా వంకాయలు చూసారా, ఇవన్నీ మీకు అవ్వట్లేదు నాకు వీడియో తీయడానికి. మన గార్డెన్ని చూపించా. ఇంత చక్కగా వస్తున్నాయండి కనకాంబరాలు. ఇక్కడ ఒక ఫోటో తీయండి నా వెనకాల ఒక కనకాంబరం ఒక్కటే చెట్టు అండి, డైలీ ఉంటాయన్నమాట. ఇది వెరైటీ అయితే భలే ఉంటాయి. కొమ్మతో చేద్దాం అంతే, తర్వాత నేను హార్వెస్ట్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి గునుగు, మన గార్డెన్లోనే గునుగు అండి బతుకమ్మకి. బీరకాయ చూసారా, బీరకాయలు బాగా వస్తున్నాయండి బీరకాయలు, కానీ కొన్ని చేదు వస్తున్నాయండి. దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను, చేదు ఎందుకు వస్తాయో బీరకాయలు మీకు చెప్పి. నేను చేసిన బంచ్, ఫ్లవర్ బంచ్ చెప్పి లవ్ you. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందామండి, చాలా ఉన్నాయి. మనం ఈరోజు వెజిటేబుల్ హార్వెస్ట్ చేసుకుందాము. చాలా పెద్ద వీడియో అవుతుంది కాబట్టి హార్వెస్ట్ అంతా అయిపోయినాక మీకు వీడియో తీసి చూపిస్తాను మీకు.
చాలా చూడండి, ఇవి కూడా ఫ్లవర్స్ బాలే ఉంటాయండి, భలే ఉంటాయి ఫ్లవర్స్. గోంగూర ఫ్లవర్ అండి ఇది, ధనాస గోంగూర, భలే పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం ముళ్ళులు ఉంటాయి కానీ బట్ మస్తు టేస్ట్ ఉంటాయండి, మస్తు మస్తు ఉంటుంది. ఈ మళ్ళీ మనకు ఇక ఫ్లవరింగ్ తోటే ఫుల్. ఇంకా అక్కడ కూడా ఉన్నాయండి సీతజడ కుచ్చులు, గోరెంక ఫ్లవర్స్, స్పూన్ టమాటా. ఇలా కాడలతో కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకు బతుకమ్మ పేర్చడానికి ఈజీ అవుతుంది. ఇలా కాడలు ఉంటాయి. ఎన్ని రకాల పూలు
అన్నీ ఈరోజు చేస్తే ఎట్లా బను?
మరి మళ్ళీ వస్తాయి. మళ్ళీ 9 డేస్ కదా, మళ్ళీ 9 డేస్కి వస్తాయి పూలు.
ఉమ్.
ఇంకా మేమేం బతుకమ్మ పండక్కి బయట పూలు ఏం కొనట్లేనండి. సీతాఫలం మన గార్డెన్లో సీతాఫలం చూసారా ఎంత లాభ అవుతుందో. సీతాఫలం ఇలా ముద్దుగా వస్తున్నాయి చూడ. దానిమ్మకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, చెట్టు నిండా దానిమ్మకాయలే చాలా. ఇక్కడ అన్ని బంతి పూలేనండి. చాలా టైం పట్టుద్ది హార్వెస్టింగ్కు మాత్రం. మనకి కట్ చేస్తుంటేనే ఎక్కువ పూలు వస్తాయి.
ఇక్కడ ఇంకా ఉన్నాయండి, మనం ఇంకా హార్వెస్ట్ చేసుకుందాము. ఇవన్నీ అవే గునుగు, సీతజడ, ఇంకా బంతిపూలు ఉన్నాయి చూడండి. చూడండి, దీని అందమే అందం అండి, బంతి పువ్వు అందమే వేరు. వనంలో ఉన్నట్టుందండి నాకైతే. బంతి స్మెల్ కూడా సూపర్ ఉంటుందండి. గార్డెన్లో బంతి పూలు ఉండాలండి, బంతి చెట్లు. ఇది నిమిటోడ్స్ని ప్రాబ్లం నుండి అన్నిటిని మొక్కల పక్కన పెట్టుకుంటే ఇలా తీసేసేయాలి. ఇప్పుడే ఎండ వస్తూనే ఉంది. కోస్తూ ఉంటే తరగని పంటలాగుంది నాకైతే. ఒక కేజీ పైన వస్తట్టున్నాయండి బంతి పూలు, 2 kgs వస్తట్టున్నాయి చక్కగా. పూలమ్మ పూలు, మందారాలు, శంకు ఫ్లవర్స్, గులాబీలు, మల్లెలు, కనకాంబరాలు, బంతిపూలు, గునుగు పువ్వు, జినియా, మళ్ళీ వచ్చి సీతాజడ కుచ్చులు. చూసారా ఎంత వచ్చిందో హార్వెస్ట్ ఈరోజు మన బతుకమ్మ పండక్కి. చూసారా ఫ్లవర్స్, ఇది హార్వెస్ట్ అండి ఈరోజు. ఇంకా వెజిటేబుల్స్ ఏ ఫ్లవర్ చూసారా ఎన్ని వచ్చాయో ఫ్లవర్స్. ఇది వీడియో అనమాట. మళ్ళీ మనం బతుకమ్మని ఎలా చేసుకుంటాము, ఏంటి ఈరోజు పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం మరొక వీడియోలో చూద్దామండి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.